మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Yamuna, చాలా మందికి ఉన్న ప్లేస్ నుంచి నాకు ఏదైనా ఒక వెకేషన్కి వెళ్ళిపోవాలి, కాశ్మీర్ కొండలోకి వెళ్ళిపోవాలి, లేకపోతే కేరళకి వెళ్ళిపోయి హౌస్ బోట్లోకి వెళ్ళిపోవాలి అని ఒక స్ట్రెస్ నుంచి వచ్చిన ఒక కోరిక పుడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి వాటికి అండర్లయింగ్ రీజన్ ఏమై ఉంటుంది?
ఆ కోరిక ఏంటంటే మనం ఇక్కడ ఉన్నది మనకు ఎంజాయ్ చేయట్లేదు.
కరెక్ట్.
ఇక్కడ ఉన్నది ఏమైతే నీకు ఇచ్చారో అది నువ్వు ఎంజాయ్ చేయట్లేదు.
కరెక్ట్.
నువ్వు ఎంజాయ్ చేయకుండా ఇంకెక్కడో హ్యాపీనెస్ ఉంది. అంటే బయట వెతుక్కుంటున్నారు మీరు హ్యాపీనెస్‌ని.
అప్పుడు ఏం చేయాలి అలాంటప్పుడు ఆ థాట్ వచ్చినప్పుడు?
ఇప్పుడు మీరు ఐస్ క్లోజ్ చేసుకోండి. మిమ్మల్ని మంచి గార్డెన్‌లోకి నేను తీసుకెళ్తా కావాలి. లేకుంటే సముద్రం దగ్గర తీసుకెళ్దామంటే సముద్రం దగ్గర తీసుకెళ్దాం.
తప్పకుండా. యాహ్!
ఓకేనా?
హ్మ్.
Okay.
హ్మ్.
Close your eyes. Take deep breath. Slowly breathe out. Take deep breath. Slowly breathe out. Relax అవ్వండి. మీ బాడీ మొత్తం రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. మీ చేతులు కూడా అలా రిలాక్స్‌గా వదిలేసేయండి. బ్రీత్ ఎలా వస్తుందో, ఎలా పోతుందో అలా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. పూర్తిగా మీ బాడీ మొత్తం రిలాక్స్ అవుతుంది. చాలా హాయిగా ఉంది. ఎంతో హాయిగా ఉంది. ఇప్పుడు మీ మనస్సుని మీ పాదాల దగ్గరికి తీసుకెళ్ళండి. పాదాలు నేలను తాకుతున్నాయి. రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. చాలా రిలాక్స్డ్‌గా ఉంది. ఇప్పుడు మీ మైండ్‌ని కాఫ్ మసిల్ దగ్గర తీసుకురండి. కాఫ్ మసిల్స్ మొత్తం పూర్తిగా రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. అక్కడి నుంచి మీ థైస్ రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. పూర్తిగా మీ కాళ్ళు రిలాక్స్ అవుతున్నాయి. ఎంతగా రిలాక్స్ అవుతుందంటే ఒక క్లాత్ మీ థైస్ మీద పడి అలా వెళ్ళిపోతుంది. అంతగా పూర్తిగా రిలాక్స్ అవుతున్నారు. అక్కడి నుంచి మీ మనసుని మీ బ్యాక్ నడుము దగ్గర తీసుకురండి. అక్కడంతా పూర్తి రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. మీ మూలాధార చక్రం ఉంది కదా, అవి అక్కడంతా రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. అలాగే మీ పొట్ట దగ్గర, స్టమక్ దగ్గర అంతా పూర్తిగా రిలాక్స్ అవుతుంది. చాలా హాయిగా ఉంది. బ్రీత్ స్లోగా వెళ్తుంది.
స్లోగా వదులుతున్నారు. Take deep breath, slowly breathe out. అక్కడి నుంచి మీ మనసు మీ చెస్ట్ దగ్గర రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. పూర్తిగా రిలాక్స్ అయ్యింది. అక్కడి నుంచి మీ షోల్డర్స్ చాలా రిలాక్స్ అవుతున్నాయి. చాలా హాయిగా ఉంది. మీ చేతులంతా పూర్తిగా రిలాక్స్ అవుతున్నాయి. మీ చేతి వేళ్ళు కూడా పూర్తిగా రిలాక్స్ అవుతున్నాయి. హాయిగా ఉంది. మీ గొంతు దగ్గర రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. ఇప్పుడు చాలా హాయిగా ఉంది. అక్కడి నుంచి మీ ఫేస్ మజిల్స్ రిలాక్స్ అవుతున్నాయి. Relax, relax, relax. మీ కళ్ళు మత్తుగా ఉంది, చాలా మత్తుగా హాయిగా ఉంది. అంతగా రిలాక్స్ అవుతున్నారు. మీ ఫోర్ హెడ్ రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. మీ హెడ్ మీద రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. మీ హెడ్ బ్యాక్ సైడ్ టోటల్గా మీ తలంతా రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. చాలా హాయిగా ఉంది. ఇప్పుడు ఒకసారి మీ పాదాల నుంచి హెడ్ వరకు అలా పైకి రిలాక్స్ అవుతున్నట్టు, బ్రీత్ అవుట్ చేసినప్పుడు కిందకి రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. చాలా హాయిగా ఉంది. ఇప్పుడు మీరు ఒక సముద్రం దగ్గర దూరంగా ఉన్నారు. ఇది మీ ఊహ మాత్రమే, కానీ చాలా హాయిగా ఉంది. చాలా చాలా హాయిగా ఉంది. ఇప్పుడు మీరు సముద్రం దగ్గరికి అలా అడుగులు వేస్తూ వెళ్తున్నారు. మీకు ఆ సౌండ్, అలలు చెవుకి చాలా వింపుగా ఉన్నాయి. ఆ వేవ్స్ వచ్చి ఆ సౌండ్స్ మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. మీరు 10 స్టెప్స్ పైన ఉన్నారు. అలా ఒక్కొక్క స్టెప్ దిగుతూ సముద్రం దగ్గరికి మీరు చేరుకుంటున్నారు. మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, ఎందుకంటే ఇది మీ ఊహ మాత్రమే. ఇప్పుడు 10వ స్టెప్ మీద ఉన్నారు. మీకు ఆ చల్లటి గాలి తగులుతుంది. ఆ సముద్రపు అలల గాలి ఉంది కదా, అది చాలా బాగా తగులుతుంది, హాయిగా ఉంది. ఇప్పుడు 9th స్టెప్కి వచ్చారు. బర్డ్ సౌండ్స్ అలా హాయిగా వినిపిస్తున్నాయి. ఎంతో మనసుకు హాయిగా అనిపిస్తుంది. 8th స్టెప్కి వచ్చారు. ఆ చల్లటి గాలి మీ స్కిన్ తగులుతూ మీ చర్మాన్ని అలా వెళ్తుంది. ఎంతో హాయిగా ఉంది. స్టెప్ 7, అలా ఒక స్టెప్ దిగుతున్నారు. స్టెప్ 6, ఇప్పుడు ఫిఫ్త్ స్టెప్కి చేరుకున్నారు. అలల తాకిడి ఇంకా దగ్గరగా సౌండ్ దగ్గరగా వినిపిస్తుంది. ఎంతో హాయిగా ఉంది. ఫిఫ్త్ స్టెప్ నుంచి ఫోర్త్ స్టెప్కి దిగారు. ఇంకా దగ్గర వెళ్తున్నారు. 3, 2, 1. అలా ఇసుకలో మీ కాళ్ళు పెట్టారు. చాలా చల్లగా తగులుతుంది. మార్నింగ్ వేళ కాబట్టి చాలా హాయిగా ఉంది. అక్కడ ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. ఆ గాలి చాలా బాగుంది. ఆ సముద్రపు అలలు మిమ్మల్ని చాలా రిలాక్స్ చేస్తున్నాయి. ఒక్కొక్క స్టెప్పే ఆ ఇసుకలో కాళ్ళు పెడుతూ అలా ముందుకు వెళ్తున్నారు. చాలా పాదాలు రిలాక్స్ అవుతున్నట్టు ఫీల్ అవ్వండి. ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్ళారు. ఆ అలలు మీకు ఆ పాదాల్ని తాకి అలా వెళ్ళిపోతుంది. ఎంతో హాయిగా ఉంది. మీకున్న స్ట్రెస్ని కూడా ఆ అలలు తీసుకెళ్ళిపోతున్నాయి. పూర్తిగా మీలో ఉన్న బాధని, మీ స్ట్రెస్ అన్నీ ఆ అలలు వచ్చి మీ పాదాల నుంచి ఆ ఇసుక ద్వారా తీసుకెళ్ళిపోతుంది. సముద్రం చాలా పెద్దది, మీకున్న సమస్య చాలా చిన్నది. ఆ సమస్యను మొత్తం పూర్తిగా అలా తీసుకెళ్ళిపోతుంది. చాలా హాయిగా ఉంది. ఆ అలలు మీ కాళ్ళు పాదాలు తాకుతుంటే ఎంతో హాయిగా ఉంది. రిలాక్స్ అవుతున్నారు. చాలా హాయిగా ఉంది. మీరు ఇదే కోరుకుంది. మీ భారాన్ని మొత్తం సముద్రం తీసుకెళ్ళిపోయింది. మీ ప్రాబ్లం అంతా ఆ సముద్రంలో చాలా చిన్న అణువు లాంటిది. చాలా హాయిగా ఉంది. ఇప్పుడు మీరు వెనక్కి వచ్చేస్తున్నారు. నేను 5, 4, 3, 2, 1 చెప్తాను. అప్పుడు స్లోగా కళ్ళు తెరవాలి. 5, 4, 3, 2, 1. Open your eyes. చూసారా? మీ టికెట్, ఫ్లైట్ టికెట్ అమౌంట్ ఇవ్వండి. మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాను? గోవాకి తీసుకెళ్ళా. <laughs> వెళ్ళొచ్చారా లేదా?
ఎంత రిలాక్స్ అయిపోయిందంటే బాడీ మొత్తం పోయింది.
మొత్తం మీ పెయిన్ కూడా పోయింది చూసారా? మీ పెయిన్ కూడా సముద్రంలో వదిలేసారు.
అసలు బ్రీతింగే మారిపోయింది, లోపల కెమిస్ట్రీ మారిపోయింది బాడీ.
మొత్తం మొత్తం మారిపోయింది.
I think చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది ఎంత ఒక్కసారి కామ్నెస్ వచ్చేసింది.
అవును.
ఇది రోజు చేయాలి, మన ఇష్టం.
ఈరోజు మన ఇష్టం. ఎప్పుడు గ్యాప్ ఉంటే అప్పుడు ఆ మొబైల్ చూడటానికో, లేకుంటే ఇంకేదో బాధలు ఫోన్లు వినడానికంటే మీరే ఫీల్ అవ్వచ్చు ఇది.
కానీ అక్కడ మీరు ఉండరు కదా చెప్పడానికి.
You can feel.
అది ఇవన్నీ మనకి మనం సెల్ఫ్ ఇచ్చి
ఇది సెల్ఫ్ ఇది సెల్ఫ్ హిప్నోసిస్. మీరు చేసింది ఇప్పుడు హిప్నాటిజం అది.
ఓ అక్కడి నుంచి అదే హిప్నోసిస్ నేర్చుకున్నారు.
<laughs> తెలియకుండా అదే చేశాను. టక్కన స్టార్ట్ అయ్యింది. నా మైండ్‌లో ఉన్నట్టుంది.
అవును.
మీకు ఎప్పుడో చేయాలని మాట ఇచ్చాను కదా! అది కోర్ లెవెల్‌లో మైండ్‌లో ఉంది. అది వచ్చేసింది బయటికి ఇప్పుడు.
ఇక్కడ చాలా అంటే వాల్యుబుల్ అండ్ బాగా యూజ్ చేసుకునే పాయింట్లు, అంటే జీవితంలో ఎలా అప్లై చేసుకోవాలంటే, because ఫిలాసఫీలు బోల్డు చదువుతాం, భగవద్గీతలో ఇలా చెప్పారు, ఇంకోటి ఇలా చెప్పారు, బైబిల్లో ఇలా చెప్పారని, కానీ అది అప్లై చేసుకోవడం ఎలాగా, అదే More important.
అవును. అవును. హ్మ్. హ్మ్. అది ఇంపార్టెంట్. అది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే నాకు మీరు చెప్పారు కదా, విపశ్యనకు వెళ్ళి You will realise అసలు ఇది కాదు కదా అని.
హ్మ్. హ్మ్. అవును.
బట్ తిరిగి వచ్చాక మళ్ళీ లైఫ్లో మనకి ఫోన్ వస్తుంది, రేపు షూటింగ్ ఉంది, ఇంకోటి అంటే తప్పదు.
వదిలేస్తారు. హ్మ్. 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 తప్పదా? అదే.
ఇక్కడి నుంచి కూడా పారిపోకూడదు కదా, ఎక్కడి నుంచి పారిపోవడం అనేది సొల్యూషన్ కాదు.
అవును. హ్మ్. అవును. కరెక్ట్. అవును.
కాబట్టి ఆ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా మేము my brain set చేసేస్తుందా?
అవునండి.
చేసేస్తుందా?
100%. అంటే ఇప్పుడు నా కోపం రాకుండా ఉండదు. ఏంటి వచ్చినా ఒక సెకండ్ ఇలా మనం వెనక్కెళ్తుంది. ఓకే. బ్రీత్ మీద మళ్ళీ అబ్జర్వ్ చేసి, ఓకే. కోపానికి రీజన్ ఉంటుంది కదా! కోపం రాకుండా ఎలా ఉంటుంది? మన సిట్యుయేషన్స్ ఏది కరెక్ట్‌గా ఉండవు.
అంతే.
ఆ కోపాన్ని ప్రదర్శిస్తాము. బట్ లోపలికి ఏది తీసుకోకూడదు.
అవును.
లోపలికి తీసుకోకుండా ఉంటే వాళ్ళ మీద ప్రేమతోనే అరవాలి. <chuckles> అరవడం కూడా ప్రేమతో అరవాలి. ఇది కొంచెం కష్టమైన అలవాటైపోతే చాలా హాయిగా ఉంటుంది తెలుసా?
షూటింగ్లో అంతా మీరు మెడిటేషన్ అలా చేసుకుంటూ ఉంటారు అయితే.
ఆ! ఊరికే అలాగా జస్ట్ సరదాగా నవ్వుతూ ఉంటాను.
ఫుడ్ కూడా
సరదాగా సరదా సరదాగా మాట్లాడుతూ నవ్వుతూ ఒక సెకండ్ అలా ఏమి వద్దనుకున్నప్పుడు అలా జస్ట్ 1 మినిట్ అలాగా అలా యాక్టివ్‌గా ఉండాలి.
అదే అంటే కర్మ సిద్ధాంతాన్ని మీరు నమ్ముతారు అంటే, because what we sow we will reap that అని చెప్పి.
హ్మ్. యెస్. అవునండి. హ్మ్.
తప్పకుండా I think మనం చేసే యాక్షన్స్ని బట్టి మన ఫలితాలు కూడా ఉంటాయని నమ్ముతారు అయితే.
డెఫినిట్‌గా 100% జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కటి కర్మ ఫలితమే.
జరుగుతుంది.
ప్రతి ఒక్కటి ఉంటుంది. మనం అనుకుంటాం గానీ, మనం డీప్‌గా మనం వెళ్ళి చూడలేదు గానీ, మనకు అబ్జర్వ్ చేస్తే కొన్ని విషయాలు తెలిసిపోతుంటాయి మనకు.
రైట్.
అవును ఇదంతా మనం చేసుకున్న ఇదే ఏదో ఉంటుంది అని అక్సెప్ట్ చేస్తూ వెళ్ళిపోతాం.